కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని Vemulawada market committee chairman Raju అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో గ్రామ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాబితాలో పేర్లు రాని ప్రజలు అధైర్యపడొద్దని అన్నారు. అర్హులైన పేద ప్రజలు ఇది అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ ఇండ్ల కమిటీ మెంబర్స్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేపట్టిన పథకాలు ఒకటి రైతు భరోసా, రెండోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మూడోది రేషన్ కార్డులు, నాలుగోది ఇందిరమ్మ ఇల్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ నా యొక్క నమస్కారం తెలుసు. ఇది ఏంది అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 6 గ్యారెంటీలు, అంతకన్నా ముందే 6 గ్యారెంటీలు ఒప్పుకొని 6 గ్యారెంటీలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు గ్యారెంటీలు కూడా 26 తారీఖు నాడు విడుదల కాబోతుంది. కనుక ఇప్పుడు ఈ 4 రోజులు ప్రజల వద్ద పాలన పెట్టి, ప్రజా పాలన పెట్టి మీటింగ్ పెట్టారు కనుక ఇది సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు మనవి చేసుకుంటూ, ఇదే విధంగా రైతు భరోసా అనేది 26 తారీఖున 12,000, సంవత్సరానికి 12,000. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 ఇచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 12,000 ఇవ్వబోతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే కూలీలు, ఉపాధి కూలీలకు, భూమి లేని పేదలకు 12,000 సంవత్సరానికి. ఏంటంటే భూమి ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇస్తున్నా కనుక భూమి లేని పేదలకు కూడా 12,000 ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు గత 10 సంవత్సరాల నుండి, అంతకుముందు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీలో మన ఆసీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అవి కూడా సద్వినియోగం చేసుకోవాలని రేషన్ కార్డులు ఇప్పుడు ఎన్ని సాక్ష్యం అయినాయో మళ్ళా కాని వారు కూడా అప్లికేషన్ కొరకు ఇప్పుడు గ్రామ సభలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ మొత్తం సర్వేలో భాగంగా అందరూ ఇల్లు ఉన్నోళ్ళు కూడా రాయడం జరిగింది. అందరికీ మాకచ్చినాయి మాకచ్చినాయి అని కాదు, కానీ ఇల్లున్నోళ్ళకు లేకుండా లేనోళ్ళకు పేదలకు ఇస్తారు కనుక ఇల్లున్నోళ్ళు లేక పేదలు ఎవరున్నా పేర్లు రాకపోతే అది కూడా రాసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఈ 10 సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు భూములు అన్నాడు, దళిత బంధు అన్నాడు. ఇవి ఏ ఒక్కటి కూడా నెరవేర్చని ప్రభుత్వం అది. అలా ఒక కుటుంబానికి అంకితం అయిపోయింది అది. నలుగురికే దోసుకొని రాష్ట్రాన్ని మోసం చేసి అప్పుల పాలు చేసిర్రు. అదేవిధంగా మన మహిళా లక్ష్మి కింద 25,000 పింఛన్ ఇస్తానని చెప్పిర్రు మనకు ప్రభుత్వం. ఇప్పుడు అది కూడా మహిళలు అనుకుంటారు పింఛన్ ఇయ్యలేదని. ఆ పింఛన్లు కూడా ఇప్పుడు రేషన్ కార్డు ఎందుకు పెట్టినంటే రేషన్ కార్డు ద్వారానే పింఛన్లు వస్తాయి. కాకపోతే ఉన్నోళ్లకు 4,000 చేస్తాను కూడా, ఇది కాగానే రెండో విడతగా పింఛన్లు కూడా ఇస్తారని మనం చేసుకుంటూ, అదేవిధంగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం పనులు జరగలే, కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతుంది కనుక ముందు ఎలక్షన్లు వచ్చే నెలలో ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఎవరు నిలబడ్డా కాంగ్రెస్ నాయకులను గుర్తించి మీరు మహిళా సంఘాలు కానీ మహిళలకు ఫస్ట్ ప్రతి ముఖ్యమంత్రి గెలవంగానే ఫస్ట్ బస్సు ఫ్రీ పెట్టిండు, తర్వాత సిలిండర్ 500కి సిలిండర్ పెట్టిండు, 200కు కరెంటు ఫ్రీ అని పెట్టిండు. ఏదున్నా మహిళలకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద వస్తుంది, రేషన్ కార్డు కూడా మహిళల పేరు మీద వస్తుంది. మహిళలకు ఇంత చక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇంత అభిమానంతో ఇస్తున్నారు కనుక మహిళలు మాత్రం మర్చిపోకుండా కాంగ్రెస్ పార్టీకి మీరు పట్టం కట్టాలని కోరుకుంటూ ఈ మన పోచంపల్లి నాగపల్లి గ్రామ పెద్దలకు అందరికీ నాయకులు నమస్కారం తెలుస్తూ ఈ కార్యక్రమం పాల్గొంటున్నటువంటి అధికారులకు, అదనాధికారులకు.